ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది అడిగారు, ఇంట్లో సౌభాగ్యం ఉండాలి, లక్ష్మీ నివాసం ఉండాలి, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి గురువుగారు అని చాలామంది అడిగారు. చాలా తేలికైన మార్గం, మీరు ఇంట్లో కానీ, వ్యాపార సంస్థలో కానీ, వ్యాపార స్థలంలో కానీ ఒక గాజు బాటిల్ కానీ, గాజు గ్లాస్ కానీ, గాజు బౌల్ కానీ తీసుకోండి. దానిలో నీరు పోయండి. నీరు పోసి దాంట్లో 5 సెంటు చుక్కలు వేయండి. ఎక్కడైతే మీ లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా, ఎక్కడైనా పూజ చేసే దగ్గర ఆ లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టండి. అన్ని మతాల గురువు గారు మీ మతం వేరే అనుకునేవారు మతాన్ని పక్కన పెట్టండి, ఈ ఉపాయం చేయండి. ఎక్కడైతే దేవత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండి చాలా ఉత్తమం, అక్కడ పెట్టండి. 5 సెంటు చుక్కలు వేయండి. అది రోజ్ సెంట్ కావచ్చు, లేకపోతే అత్తరు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలా వేసి ఒకసారి లక్ష్మీదేవిని తలుచుకోండి. తలుచుకొని మీరు వ్యాపారం మొదలు పెట్టండి. అత్యంత అద్భుతంగా వ్యాపారం జనాకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది, డబ్బులు వస్తాయి. ఓం.